వైసీపీ నిరసన ప్రదర్శనలు చేస్తోంది. గన్నవరం వైసీపీ ఆఫీస్ ముందు చంద్రబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
Down down Chandrababu, down down Chandrababu. రక్షించాలి చంద్రబాబు అరాచకత్వం, రక్షించాలి చంద్రబాబు అరాచకత్వం. Down down Chandrababu, down down Chandrababu. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి.
సీఎం జగన్ పై జరిగిన దాడికి నిరసనగా వైసీపీ నేతలంతా కూడా ఆందోళనలు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఒక చోట చంద్రబాబు దిష్టిబొమ్మను దహనం చేస్తూ Chandrababu down down T D P down down అంటూ ఈ దాడికి పాల్పడింది టీడీపీనే, వారి హస్తమే ఉంది అని నిరసన ప్రదర్శనలు కొనసాగిస్తున్నారు. మరోవైపు మంత్రి రోజా కూడా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. అలానే ఒకవైపు అవినాష్, దేవినేని అవినాష్ కూడా నల్ల బ్యాడ్జ్ ధరించి నిరసన తెలుపుతున్నారు. మరొక మరొక బాక్స్ లో చూస్తున్నాము, అందరూ కూడా బయటకు వచ్చి డౌన్ డౌన్ చంద్రబాబు అంటూ ఈ దాడికి పాల్పడింది టీడీపీనే అంటూ నిరసన ప్రదర్శనలకు దిగాయి. ముఖ్యమంత్రి జగన్ పై జరిగిన దాడిని ఖండిస్తున్నామని వాళ్ళంతా కూడా నిరసనలు కొనసాగిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ నిరసనలు చేపడుతోంది. దాడిని ఖండిస్తూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని ఖండిస్తూ వాళ్ళంతా కూడా బయటకు వచ్చి ఈ విధంగా నిరసనలు చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో వాళ్ళు చేరుకుని రోడ్డుపై బైఠాయించి ఆందోళనలు చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని, జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని, జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని, జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, down down.
C M Jagan పై దాడి నేపథ్యంలో వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. జగన్ భద్రతకు ప్రమాదం ఉందంటూ ఆందోళన వ్యక్తం చేస్తూ దాని వెనుక విపక్షాల కుట్ర ఉందని మండిపడుతున్నాయి. మనం మొదటి బాక్స్ చూస్తున్నాము, గన్నవరం నుండి ఆ లైవ్ చూస్తున్నాము. గన్నవరంలో చంద్రబాబు దిష్టిబొమ్మని దహనం చేశారు వైసీపీ నేతలంతా. ఇక రెండవ బాక్స్ లో చిత్తూరు జిల్లా పుత్తూరులో నిరసన తెలుపుతున్నారు మంత్రి రోజా. ఆమెతో పాటు కార్యకర్తలు, నేతలు కూడా రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక థర్డ్ బాక్స్ లో చూస్తున్నాము తిరుపతి నుండి తిరుపతిలో భూమన ఆందోళన చేస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నీచ రాజకీయాలు మానుకోవాలంటూ ప్లకార్డులు కూడా ప్రదర్శిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని ఖండిస్తున్నామని వాళ్ళంతా కూడా ఆందోళన తెలుపుతున్న దృశ్యాలు. మరోవైపు అవినాష్ నిరసనను మనం నాలుగో బాక్స్ లో చూస్తున్నాము. విజయవాడ గుణదలలో వైసీపీ నేత అవినాష్ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆయనతో పాటు నేతలు, కార్యకర్తలంతా కూడా బయటకు వచ్చి నల్ల బ్యాడ్జ్లు ధరించి చొక్కాలకు వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని హత్యాయత్నంగా భావిస్తూ దీని వెనుక విపక్షాల కుట్ర ఉందని, ఇలాంటి దాడులు జరగకూడదు, హత్యాయత్నాలు మానుకోవాలంటూ ఈ దాడికి పాల్పడింది టీడీపీ అని అనుమానాలు వ్యక్తం చేస్తూ దాడిని ఖండిస్తూ వైసీపీ నేతలంతా కూడా బయటకు వచ్చి రోడ్డు మీద బైఠాయించి ఒక చోట, మరో చోట చంద్రబాబు దిష్టిబొమ్మను దహనం చేస్తూ మరో చోట నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసనలు కొనసాగిస్తున్నారు వైసీపీ శ్రేణులంతా.
Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. నశించాలి చంద్రబాబు అరాచకత్వం, నశించాలి చంద్రబాబు అరాచకత్వం. Down down Chandrababu.
జై జగన్, జై జగన్, జై జగన్.